హర హర మహాదేవ శంభో శంకర వి పార్వతీ వల్లభాయ నమః. అందరికీ నమస్కారం. నేనే CHALAPATI ANJI. ఈ వీడియో వచ్చి ద్రాక్షారామం టెంపుల్ దగ్గరండి. ఈ హరహర మహాదేవ శంభో శంకర అంటే ఆ ఆ ఒక్క మాటకి మనకి ఎంతో వైబ్రేషన్ ఉండిద్దండి. నేను వచ్చి దర్శనం చేసుకోవడానికి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఈ గుడికి వచ్చి చాలా చాలా చరిత్ర ఉంటుంది ఉండిద్దండి. మీకు ఈ ఈ గుడి చరిత్ర అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ దక్ష యజ్ఞం అని పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారిది మూవీలో ఉండిద్ది కదండి మూవీ. ఆ మూవీలో ఈ గుడి చరిత్ర అనేది ఉండిద్దండి. చాలా చాలా బాగుంటుందండి. లోన ఈ గుడి కట్ట చాలా చాలా విశాలంగా ఉండిద్ది, చాలా పీస్ఫుల్గా ఉండిద్దండి. చాలామంది ఈ మన ఇండియాలో one of the best temple అండి ఇది, మీ అందరికీ తెలిసిందే. కానీ ఒక్కసారైనా సరే ఈ గుడిని మనం దర్శించుకుంటే, పూజలు గట్రా చేయించుకుంటే చాలా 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 మంచిది. నాకైతే చాలా చాలా హ్యాపీ అండి. ఇందులో ఇంకా ఆనందం ఏంటంటే అండి, నేను దర్శనం చేసుకున్నప్పుడు సోమవారం అండి. ఆ శివుడికి చాలా మంచి పవిత్రమైన దినము ఆ రోజు. ఆ రోజుని నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి దర్శనం చేసుకోవడానికి. ఈ గుడి అంటే అందరికీ చాలా ఒక ఏంటంటారు మంచి వైబ్రేషన్ గుడి. ఈ గుడి చాలా చాలా పవిత్రమైన గుడి, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ పూజలు చేయించుకుంటే చాలా చాలా మంచిది. అలాగే ఇక్కడ మనకి కాలభైరవుడు కూడా ఉంటాడండి. అలాగే చెట్టు కింద శ్రీ విష్ణుమూర్తి ఫోటోలు గట్టా ఉంటాయండి, కొన్ని విగ్రహాలు లాంటిది. అక్కడ కొన్ని నీళ్లు గట్టా పోస్తే చాలా చాలా మంచిది అంటారండి. నేను అది కూడా దర్శనం చేసుకున్నానండి. చాలా చాలా బాగుందండి గుడి. మీరు కూడా ఇక్కడ రాజమండ్రి కాకినాడ దగ్గరలో వచ్చినప్పుడు ఈ గుడిని ఒకసారి మీరు దర్శనం చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చాలా మంచిది కూడా. ఎందుకంటే ఈ మన ఇండియాలోనే మీకు ఇందాక చెప్పినట్టు వన్ ఆఫ్ the చాలా మంచి గుడి అండి. చాలా మంచి గుడి అండి. అలాగే నేను ఇందులో మీ ఇందాక మీకు చెప్పినట్టు నేను కాలభైరవుడు కూడా ఉన్నాడండి. చాలా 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 బాగుండిద్దండి కాలభైరవుడు వారు. లోన చాలా మంచిగా ఎక్కడ కూడా మనకి దర్శనం కూడా చాలా మంచిగా చేస్తారు. కొన్ని కొన్ని గుడుల్లో అయితే మరీ కమర్షియల్గా ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ ద్రాక్షారామంలో మరీ అంత కమర్షియల్గా కూడా లేదండి. చాలా మంచిగా బాగుందండి. చాలా చాలా బాగుంది. మీరు వస్తే ద్రాక్షారామం మీరు ఒకసారి వస్తే మొత్తం అంతా గుడికి వచ్చి మీరు చాలా మంచిగా చేసుకోవచ్చండి. చాలా పూజలు గట్రా చాలా బాగుండిద్దండి ఇక్కడ ద్రాక్షారామం. అలాగే పంతులు గారు ఏయో మంచి బాగా చెప్తున్నాడండి. ఒక మీకు ఇందాక చెప్పినట్టు శ్రీమన్నారాయణది గట్టనే చాలా పవిత్రంగా ఉండిద్దండి. ఇక్కడికి వచ్చి మీరు ఖచ్చితంగా ఈ ద్రాక్షారామం వస్తే ఈ గుడి దగ్గర ఇక్కడ నీళ్ళు పోయాలంటే చాలా చాలా మంచిదంటండి. చాలా చాలా మీరు ముందు పూజ గట్టా చేసుకున్నాక మీకు అంతా పర్ఫెక్ట్గా అనిపిస్తేనే తర్వాత వచ్చి ఇక్కడ నీళ్ళు పోయాలంటండి. మనం అనుకున్న మొక్కులు గట్టనే చాలామంది చాలామంది లైన్గా పోస్తూ ఉన్నారండి నీళ్ళు ఆ శివ శివుడి మీద, శ్రీ శ్రీమన్నారాయణ మీద. చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ పక్కనే వాగు కూడా ఉంటుందండి, అది మీరు ఇందాక చూశారు కదా. ఈ గుడి అయితే చాలా చాలా బాగుండిద్దండి భీమేశ్వరం. అలాగే పక్కనే ఒక కచేరీ జరుగుతుందండి మార్నింగ్ మార్నింగు. అక్కడ కచేరీ ఒక టూ మినిట్స్ చూశానండి. చూడగానే పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. ఆ గుడి దగ్గర ఆంజనేయ స్వామిది కూడా అర్చన చేయించుకున్నానండి. చాలా చాలా బాగుండిద్దండి. గుడికి వచ్చి మీరు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పక్కన ఆంజనేయ స్వామి గుడిది కూడా ఉన్నా చూసారు, అక్కడ కూడా నేను అర్చన చేయించుకున్నాను. అలాగే ఫైనల్గా అక్కడే ఇక్కడ కూడా నాకు మంచి ప్రసాదం పెట్టారు. ఆ ఆంజనేయ స్వామిది అంటే నాకు ఆంజనేయ స్వామిది కూడా నాకు బాగా కొంచెం ఎక్కువ సెంటిమెంట్ అండి. ఆ రోజున పూజ గట్రా చేయించుకున్నాను, చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. సార్ మీరు వెళ్ళి ఇవన్నీ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.